Abhiruchi మీ Abhiruchi.
మరి Kismis Ice కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. Kismis Ice తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: కిస్మిస్ అరకప్పు, పంచదార మూడు టేబుల్ స్పూన్లు, సోంపు పొడి ఒక టీ స్పూన్.
సో అంటే ఒక రెండు గంటల ముందుగా కిస్మిస్ నానబెట్టేసి పెట్టేశానండి.
ఓకే.
సో దీన్ని మనం ఏదైతే నీళ్ళల్లో నానబెట్టామో, అంటే నానబెట్టే ముందుగా కొంచెం క్లీన్ చేసుకుంటే బెటర్. ఒకసారి కడిగేసుకొని అదే వాటర్తో మనం మిక్సీ పట్టేసుకోవాలి.
అవును. ఓకే.
పంచదార, సోంపు పొడి అండి. ఇది బాగా మిక్సీ పట్టేసేయాలి, అంటే మెత్తగా అయిపోవాలి, ఇలా పల్పిగా రావాలండి.
ఓకే.
ఓకే, ఇప్పుడు వీటిని ప్లాస్టిక్ గ్లాసులు ఉంటాయి కదా, చిన్న చిన్న సైజువి,
ఓకే. Okay. సో సైజెస్, మౌల్డ్స్ ఇవన్నీ మన ఇష్టం.
మన ఇష్టం అండి,
ఓకే. రాజుగారు, మనం కలరింగ్ ఏజెంట్ ఏమన్నా యూజ్ చేసుకోవచ్చా? అవసరం లేదంటారా?
అక్కర్లేదండి, ఇది కొంచెం న్యాచురల్గా బాగా వస్తుంది.
ఓకే.
సో వీటిలో మనం కబాబ్ స్టిక్స్ దొరుకుతాయి కదండి, అవి పెట్టేసుకోవచ్చు. లేదా ఐస్ క్రీమ్ మోల్డ్స్ దొరుకుతాయి కదా, వాటిలో అంటే మధ్యలో అలా స్టిక్ మనం పెట్టేసుకొని మనం Set చేసుకోవచ్చు.
అవును. Okay.
ఇది కొంచెం క్రాస్గా వస్తుంది, అంటే సైడ్లోకి. ఓకే అండి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం.
Okay. Okay. So next carving అయినా రాజుగారు?
okay అండి, అవునండి,
ఓకే. మరి ఏం చేసి చూపిస్తున్నారు?
ఒక కీరాతో బర్డ్ తయారు చేస్తున్నాను.
ఓకే.
ఓకే, కొంచెం ఇలా బెండ్గా ఉంటే బాగుంటుంది.
లైట్ కర్వ్ ఉండాలి.
అవునండి
మొత్తం పీల్చేస్తున్నారా రాజుగారు?
అవునండి. సో ఇక్కడ బీక్ వస్తుంది, ముక్కు వి షేప్లో వేసుకున్న తర్వాత ఇక్కడ వి షేప్ ఈ లైన్ దగ్గర నుండి ఇలా కొంచెం సి ఆకారంలో ఇక్కడ ఈ చివరి వరకు.
ఓకే. ఓకే.
సో ఈ చిన్న ముక్క తీసేసేయాలి.
ఓకే.
సో అప్పుడు ఇది ఎస్ అండి.
హెడ్కి కావాల్సినట్టు. ఓకే.
అలాగే ఇది కూడా కొంచెం బయటకు వస్తుంది. దీని కింద ఉన్న కొంచెం ఫ్లెష్ తీసేస్తే కొంచెం గ్యాప్ తెలుస్తుందండి.
ఓకే.
ఈ రౌండ్ ఉంది కదా, సో దాంట్లో హాఫ్ వరకు కట్ చేయాలి.
ఓకే.
ఓకే, సో దీన్ని మళ్ళీ ఇలా తిరిగేసి ఇక్కడ నుండి టైల్ అండి,
ఓకే.
రెండో వైపు కూడా, చివరిగా వింగ్స్ అండి. దీంట్లో ఓవెల్ షేప్లో తీస్తున్నాం ఇలా.
సేమ్ కిరాని యూజ్ చేసేసుకోవచ్చు.
ఎస్, ఓకే, రెండు వచ్చేస్తాయి. సో వీటిని ఇలా కలిపేసి పట్టేసి ఒక్కవైపు మాత్రమే జిగ్జాగ్ కట్టండి.
ఓకే, అంటే బయటికి ఓపెన్ ఉండే వైపు మాత్రం జిగ్జాగ్ కట్ ఇవ్వాలి.
ఎస్ అండి.
ఓకే,
ఓకే, సో వీటిని ఇక్కడ ఎస్.
అటాచ్ చేసుకోవాలి.
ఓకే అండి, బర్డ్ రెడీ.
ఓకే
సో దీన్ని క్యారెట్ పైన కూర్చొని పెట్టేసేద్దాం.
ఓకే, సో మంచి కలర్ కాంబినేషన్ కాబట్టి క్యారెట్ తీసుకున్నారా రాజు గారు?
అవునండి, కావాల్సిన దీనికి ఇలా ఘాట్లు పెట్టేసి కొంచెం డిజైన్గా కనిపిస్తుంది.
ఓకే,
ఓకే, ఇక్కడ పైన టూత్ పిక్స్ పెట్టేసి ఎస్.
బర్డ్ని కూర్చోపెట్టేయాలి. ఓకే, వావ్, ఇది చాలా ఈజీగానే ఉన్నట్టు అనిపిస్తుంది రాజు గారు కదండి?
ఓకే, బర్డ్ రెడీ. చాలా ఈజీ అండి.
Kismis ice.
ఓకే, అంటే నేను ముందుగానే సెట్ చేసి పెట్టేశాను. సో తీసుకొస్తాను అవి.
Okay,
ఓకే అండి. ఓకే, బర్డ్ ఇస్తారా?
ఓకే, wow,
okay అండి, Kismis ice.
Kismis ice ready అయిపోయిందండి.
Abhiruchi మీ Abhiruchi.